హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక కొత్త కథతో వచ్చాను. ఇది చాలా పాత కథ. ఒకప్పుడు కాశ్మీరులో ఒక రాజు పరిపాలించేవాడు. అతనికి వేట అంటే చాలా ఇష్టం. ఒకరోజు అతనికి అడవిలో కొంత దూరం వేటకు వెళ్ళినప్పుడు అతను చంపాలనుకున్న ఒక జంతువును చూశాడు. అందుకే అతను దాని వెనక పరిగెత్తాడు. ఇంతకు ముందెప్పుడు పరిగెత్తలేనంత వేగం పరిగెత్తాడు. బహుశా మళ్ళీ ఎప్పుడూ పరిగెత్తలేనంత వేగంగా పరిగెత్తాడనమాట. అతను ఆ జంతువును చాలాసార్లు చంపడానికి ప్రయత్నించాడు. కానీ ప్రతిసారి అది గురి తప్పింది. అతను దానిని చంపడానికి ఆతృతగా ఉన్నాడు. అందువల్ల అతను దాని వెనక మరింత వేగంగా పరిగెత్తాడు. అతను దాని వెనక చాలా దూరం పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఎంత దూరం వెళ్ళిపోయారో అతనికే తెలియదు. ఎంత దూరం వెళ్ళిపోయారంటే వాళ్ళ సైనికులు కూడా వినిపించలేనంత దూరం వెళ్ళిపోయాడు. చివరికి పరిగెత్తుతూ అలసిపోయి ముందుకు వెళ్ళలేక ఒక దగ్గర ఆగిపోతాడనమాట. అక్కడ ఒక ఎక్కడ ఆగాను అనుకుని చుట్టూ చూసినప్పటికీ ఒక అందమైన అడవి ఉంటుంది. దానిలో ఒక అడవి కాదు, ఒక పార్క్ లాగా ఉందన్నమాట, ఒక నందనవనం. అందులో ఒక అమ్మాయి ఒంటరిగా తిరుగుతుంది. రాజు ఆమెను చూసి, ఖచ్చితంగా పెళ్లి తర్వాత నీలాంటి భార్యను నేను ఇక్కడే అడవిలో ఒంటరిగా వదిలేయగలను అని అన్నాడు. ఆ అమ్మాయికి కోపం వచ్చింది. నిజంగానా? నీలాంటి వాడిని నేను పెళ్లి చేసుకుంటాను, ఒక కొడుకును కంటాను, వాడు నీ కూతురునే పెళ్లి చేసుకుంటాడు అంది. ఆమె యొక్క ఆ తక్షణ సమాధానానికి రాజు చాలా ఆశ్చర్యపోతాడనమాట. ఈ తోటను వదిలి తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చినాక ఇంకా అతనికి ఆ అమ్మాయే గుర్తుకొస్తుంటుంది. ఆ అమ్మాయి గురించి సమాచారం తెలుసుకోవటానికి ప్రయత్నిస్తాడు. ఎవరు ఆమె గురించి ఏమీ చెప్పలేకపోతారు. అందుకే అతను ఆమె గురించి తెలుసుకోవటానికి ఒక మనిషిని పంపిస్తాడనమాట. ఆ వ్యక్తి తిరిగి వచ్చి, ఆమె ఒక రాజకుమార్తె, తరచుగా తోటకు వస్తుంటుంది. ఎందుకంటే తోటలో మంచిగా చెట్లు ఉంటాయి, మంచి పువ్వులు ఉంటాయి, అందుకని ఆమె ఎప్పుడు ఇక్కడే తోటలోనే తిరుగుతుంటుందంట అని చెప్తాడు. అతను ఆ సమాచారం వినగానే చాలా సంతోషించి మనుషుల్ని వెంటనే బయలుదేర్పించి యువరాణి దేశానికి వెళ్ళి అక్కడ నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని వాళ్ళ రాజ్యంలో చెప్పి ఒప్పించి రండి అని చెప్తాడు. అయితే అక్కడికి ఈ సమాచారం చెప్పడానికి వెళ్ళిన వాళ్ళు సభలో రాజుని అభ్యర్థిస్తారనమాట. రాజుగారు రాజుగారు మీతో ఒకసారి ఒంటరిగా మాట్లాడాలి, అందరిలో మాట్లాడలేము అనుకుని చెప్తే రాజు పక్కకు వస్తారనమాట. మీ రాజ్యం ధనవంతులుగా ఉండాలి అన్నీ పొగిడినాక అప్పుడు అంటారు, మా రాజుగారు మిమ్మల్ని పెళ్లి మీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మీతో సంబంధాలు కలుపుకోవాలని అనుకుంటున్నారు అని చెప్తారు. మిమ్మల్ని ఇక్కడ నుంచి వెళ్ళడానికి అనుమతించమని ప్రార్థిస్తారు. మా వచ్చిన పని అయిపోయింది, మేము వెళ్ళిపోవాలి అనేసుకుని అంటారు. అప్పుడు రాజు కాసేపు ఆగి, మీరు చెప్పినదంతా నేను విన్నాను, నేను రేపు మీకు సమాధానం ఇస్తాను ఆలోచించుకొని అని చెప్తారు. మరుసటి రోజు తన భార్య ఆ కుటుంబ సభ్యులు, ఆస్థానం వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళందరితో మాట్లాడి సంబంధానికి అంగీకరిస్తారనమాట. అప్పుడు అతను ఆ మనుషులను పిలిపించి ఆ రాజుతో మాకు ఈ సంబంధం అంగీకారమే అని చెప్పమంటాడు. సరైన సమయంలో ఇద్దరికి జరిపించబడడానికి అతను రాజుగారు కూడా కశ్మీర్ రాజు తన మనుషుల నుండి ఈ వార్త విన్నప్పుడు అతను ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోయి మరియు ఆ మనుషులను చాలా బహుమతులు ఇస్తాడనమాట. కొన్ని రోజుల తర్వాత యువరాణి తండ్రి రాజుని పిలిపించి మంచి రోజు దగ్గరలోనే ఉంది. అందుకే రాజును వెంటనే పిలిపించారు. రాజు తనతో పాటు కొందరు తెలివైన మంత్రులు, సభలో వాళ్ళు కొంత సైన్యాన్ని తీసుకుని చాలామంది ప్రకాశవంతమైన రంగుల బట్టలు ధరించి వ్యక్తులను విలువైన బహుమతులతో నిండిన గుర్రాలతో తీసుకుని యువరాణి దేశానికి బయలుదేరాడు. అలాంటి ఎలాంటి అవాంతరాలు లేకుండా అతను యువరాణి దేశానికి చేరుకున్నాడు. అక్కడ యువరాణి తండ్రి అతనికి ఘన స్వాగతం పలికారు. ఒకటి రెండు రోజుల్లోనే రాజు వివాహం జరిగింది. చెప్పనవసరం లేనంత రాజ వివాహం చాలా వైభవంగా జరిగిందనమాట. రాజమహల్ బంగారం, వెండి మరియు ఆభరణాలు రాశిలా కనిపిస్తున్నాయి. దేశంలోని అనేక ప్రాంతాల నుండి వచ్చిన భిక్షగాళ్లకు అన్నదానం అన్నీ పెట్టారు. వరుడు, వధువు ఇద్దరు చాలా అందంగా ఉన్నారు. అన్ని పనులు అద్భుతంగా జరిగాయి. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. పెళ్లి తర్వాత రాజు తన రాణితో కలిసి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి అతను తన కొత్త రాణిని ఇతర రాణులతో పాటు తన అంతఃపురంలో ఉంచారు. కానీ విచిత్రం ఏంటంటే అతను కొన్ని రోజులు తన రాణిని చూడటానికైనా రాలేదు. మాట్లాడకుండా గడిపేశాడు. అసలు మాట్లాడను కూడా లేదు. సాంప్రదాయాల ప్రకారం కొన్ని రోజుల తర్వాత యువరాణి తండ్రి యువరాణిని తన ఇంటికి పిలిపించాడు. యువరాణి తన తండ్రి ఇంటికి వెళ్ళింది. ఆమె అక్కడే ఉండిపోయింది. ఆమె తన భర్త యొక్క ఈ విచిత్ర ప్రవర్తనను గురించి తన తల్లికి తప్ప మరెవరితోనూ చెప్పలేకపోయింది. అయితే ఆమె తన తల్లి అంతా చెప్పింది. ఆ తోటలో జరిగిన సంఘటనతో సహా అన్నీ చెప్పింది. అయితే రాజు కోపంతో తనతో అలా ప్రవర్తించాడని, పెళ్లి చేసుకున్నాడని చెప్తదనమాట. తల్లి నువ్వు చింతించకు, అంత బాగా సర్దుకుపోతుందిలే, కొంచెం ఓపిక పట్టు అని సర్ది చెప్పేస్తది. యువరాణి తన తండ్రి ఇంట్లో ఉండి మూడు సంవత్సరాలు గడిచిన కశ్మీర్ రాజు తన భార్య గురించి ఏమీ విచారించడు. ఎప్పుడు యువరాణి తన తండ్రి వద్దకు వెళ్ళి తాను యాత్రలకు వెళ్ళాలని, అంటే తిరగడానికి వెళ్తానని అనుమతి తీసుకోవటానికి తండ్రి దగ్గరకు వస్తదనమాట. తన హోదాకు తగినట్లుగా యాత్ర చేయగలిగేలా తనతో పాటు ఒక వజీరును, కొంతమంది సైనికులను ఇవ్వమని కోరింది. రాజు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. యువరాణి నేను ఇతర దేశాలు తిరగాలనుకుంటున్నాను నాన్న, ముఖ్యంగా మీ ఆధీనంలో ఉన్న రాజ్యాలన్నీ తిరగాలనుకుంటున్నాను, అన్నీ చూడాలనుకుంటున్నాను, నేను వెళ్ళాలి, నాకు బోర్ కొడుతుంది, అదే నాకు సమయం ఊసిపోవట్లేదు అనేసి అంటే అప్పుడు రాజు అంటాడు, నువ్వు ఒక స్త్రీవి, అందులో వయసులో ఉన్నావు, అందగత్తెవి, ఇలాంటి యాత్రలకు నువ్వు ఎలా చేయగలవు? నిన్ను నీ తల్లిదండ్రులు లేకుండా చూసినప్పుడు అందరూ మమ్మల్ని తిడతారు, వద్దు వద్దు, ఇది సరికాదు, నేను నీకు యాత్రకు అనుమతి ఇవ్వను అని చెప్తాడు. ఇస్తే అది నా చాలా పెద్ద తప్పు అవుతుంది అన్నాడు.
యువరాణి అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతాను, నువ్వేం ఎవరికి పంపించక్కర్లేదులే అని సురుబుర్లాడితే రాజు అప్పుడు కొంచెం బాధగా అయ్యో అలాగైతే నేను సరే నాకు తప్పదు కదా పంపి పంపిస్తాడనమాట. కానీ ఇది నిన్ను అవమానానికి మరణానికి దారితీస్తుందని తెలుసుకో. అది వింటే నాకు చాలా బాధ అనిపిస్తుందమ్మా, జాగ్రత్త. అయినా సరే నువ్వు దగ్గర దేశాలకి వెళ్ళు, ఎక్కువ దూరం వెళ్ళొద్దు అని చెప్తాడు. యువరాణి ఆ మాటలకు ఒప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిన తర్వాత రాజు తన నమ్మకమైన వజీరును పిలిచి యువరాణి ప్రణాళికను చెప్పి ఆమెపై ఆమె ప్రణాళికపై ఒక కన్ను వేసి ఉంచమని చెప్తాదనమాట. కొన్ని రోజుల తర్వాత యువరాణి బయలుదేరింది. ఆమెతో పాటు రాజు యొక్క మా సైనికులు చాలామంది సేవకులు చెలికత్తెలతో వెళ్తుందనమాట. మొదటగా ఆమె తండ్రి తలుగు సామంతుడు రాజు యొక్క ఉన్న దేశానికి వెళ్తుంది. మహారాజు కుమార్తె వచ్చిందని వినగానే ఆ రాజకుమార్తెకు రాజు ఆమెను కలవటానికి వెళ్ళి గొప్ప గౌరవంతో తన రాజ్యానికి తీసుకొస్తాడు. ఆమె స్వాగతం కోసం ఒక పెద్ద విందును కూడా ఏర్పాటు చేస్తాడు. యువరాణి అక్కడ కొన్ని రోజులు ఉండి ఆపై తన యాత్రను కొనసాగిస్తుంది. ఈ విధంగా ఆమె తన రాజ్యానికి సరిహద్దుల్లో ఉన్న దాదాపు అన్ని దేశాలు తిరిగేస్తుంది అనమాట. చివరకు తన భర్త ఉన్న దేశానికి కాశ్మీర్కి కూడా వెళ్తుంది. ఆమె ఆ దేశాన్ని కూడా చూడాలనుకుంటుంది. అతని దర్బారు, బజారు, వ్యాపారం మరియు తెలుసుకోవాలని కొన్ని విషయాలు. అందుకే ఆమె ఆ రాజును ఒక సందేశం పంపిస్తుంది. తాను ఒకప్పుడు అతనికి కప్పం కట్టిన రాజకుమార్తెనని, ఇప్పుడు నగరం గోడ బయట వేచి ఉన్నానని మరియు నగరాన్ని చూడాలనుకుంటున్నానని చెప్తుంది. కశ్మీర్ రాజుకు ఈ సందేశం అందినప్పుడు అతను తన వజీరుతో మరియు కొంతమందిని పిలిపించి యువరాణి బస చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాడు. గౌరవంతో అతను ఆమెను తన మహల్లోకి తీసుకువస్తాడు మరియు తన ప్రత్యేక అతిథి కోసం చేయగలిగిందంత ఉత్తమమైన ఆతిథ్యం ఇస్తాడు. ఆమెను తన ఒక ప్రత్యేక మహల్లో ఉంచారు. దాని గోడలు ప్రపంచంలోనే అత్యుత్తమ వస్త్రాలతో అలంకరింపబడి ఉన్నాయి. నేలపై విలువైన తివాచీలు పరిచాయి. ఆమెకు అత్యంత రుచికరమైన ఆహారం అందించారు. రాజు సేవకులు ఆమెతోనే ఎప్పుడు ఉండాలని, ఆమెను ఎప్పుడు ఒంటరిగా వదలొద్దని ఆజ్ఞాపిస్తాడు. ఇంత మంచి ఏర్పాట్లు చూసి యువరాణి ఆశ్చర్యపోయి చాలా సంతోషిస్తుంది. సాయంత్రం ఆమె రాజుకు వీటన్నింటినీ చాలా కృతజ్ఞతలు తెలిపి తన తండ్రికి ఈ విషయం గురించి కూడా చెప్తానండి అని అంటదనమాట కశ్మీర్ రాజుతో. మరుసటి రోజు మాటల మధ్యలో ఆమె కశ్మీర్ రాజుతో నేను మీతో ఏకాంతంగా మాట్లాడాలండి అని పిలుస్తుంది. దయచేసి గదిలోకి రండి అని అంటది. రాజు బహుశా ఆమె తన రాజ్యం గురించి, మహారాజు సందేశం గురించి ఏమైనా చెప్తుందేమో అని లోపలికి వెళ్తాడనమాట. లోపలికి వెళ్ళగానే అక్కడ యువరాణి అతన్ని ప్రేమించడం మొదలు పెడుతుంది. అందుకే ఆమె అతన్ని ఏకాంతంగా పిలిచింది. తద్వారా యువరానికి ఇష్టమైనంత కాలం అక్కడే ఉంటానని అనుమతి లభిస్తుందని అనుకుని అక్కడే అతనితో ప్రేమాయణం నడుపుతుందన్నమాట. కలుస్తూ ఉంటాడని అనుకుంటుంది. ఆమె అందం, మంచి ప్రవర్తన చూసి రాజు అందుకు అనుమతిస్తాడు. రాజు అతను తన భార్యని గుర్తుపట్టడు. ఇప్పుడు అతను తరచుగా ఆమె వద్దకు రావడం ప్రారంభించాడు. ఈ విధంగా చాలా నెలలు గడిచాయి. ఒకరోజు యువరాణి తన దేశానికి వెళ్ళాలని కోరిక వెల్లడించింది. తనకు కావలసిన పనులు ఇంకా చాలా ఉన్నాయని, అందుకే ఇప్పుడు వెళ్ళాలని ఆమె వాదిస్తుందన్నమాట. ఆయన అయినప్పటికీ త్వరలోనే కాశ్మీర్కు తిరిగి వస్తానని చెప్తుంది. తన ప్రేమ గుర్తుగా ఆమెకు ఆమె రాజుకు ఒక ఉంగరాన్ని ఇచ్చి అతని ఉంగరం మరియు రుమాలు తీసుకుంటుంది. రాజు ఆమెకు ఉంగరం, రుమాలు ఇచ్చి ఆమెను ముద్దు పెట్టుకుంటాడు. యువరాణి కాశ్మీరుకు విడిచిపెట్టి వెంటనే తన దేశానికి తిరిగి వచ్చేస్తుంది. ఆమె క్షేమంగా తిరిగి రావడం చూసి అందరూ చాలా సంతోషిస్తారు. రాజు ఆమె యాత్ర విశేషాలు వినడానికి చాలా ఆతృతగా ఉంటాడు. ఆమె ఈ దేశ యాత్ర చేయడం పట్ల తాను చాలా సంతోషంగా ఉందని కూడా అంగీకరించాడు. రాణి అంటే ఆమె తల్లి, యువరాణి తల్లి తన కుమార్తె గర్భవతి అయిందన్న విషయంతోనే చాలా సంతోషిస్తుంది. ఆమె వాళ్ళందరినీ కలపడానికి ప్రణాళిక కూడా వేసేస్తుంది. సమయం వచ్చినప్పుడు యువరాణి తన కొడుకు కన్నది. అతనికి శుభాంగ్ అని పేరు పెట్టింది. ఈ అబ్బాయి పుట్టుక గురించి విన్నప్పుడు రాజు చాలా కోపగించుకుంటాడు. ఎందుకంటే తన కుమార్తె నాకు తలదించేలా చేసింది, ఎవరితో ఏం చేసిందో, ఎక్కడ ఏ పాడు పని చేసిందో అనుసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా ఆమె తెలివి తక్కువ కోరికల ఫలితమే. ఆమె అలా వెళ్ళడానికి అనుమతించింది. నేను నేను ఒక మూర్ఖుడిని కాకూడదు, ఆమె చెడిపోయింది, చరిత్రహీన అయిపోయింది అని అనుకుంటుంటాడు. ఇప్పుడు ఆమె భర్త ఆమెతో ఎలాంటి సంబంధం పెట్టుకోడు, ఎప్పటికీ తీసుకెళ్ళడు అని బాధపడుతుంటాడు. ఇదంతా చూస్తున్న వాళ్ళమ్మ అనుకుంటుంది, ఇంకా తిట్టుకుంటుంటాడు అనమాట. నేను చచ్చిపోతే బాగుండు, ఎందుకు బతుకున్నాను అని అనుకుంటుంటాడు. అయితే వాళ్ళ అమ్మ వచ్చి, అదేం కాదు, ఎవరితోని అవ్వాలో వాళ్ళతోనే అయ్యింది, తండ్రి ఎవరు అనుకుంటున్నారు, ఆమె తనకు భర్తేని, దేశ పర్యటనకి వెళ్ళినప్పుడు అతని భర్త దేశం కూడా వెళ్ళింది. ఆ సమయంలో ఆమె తనను తాను వేరే అమ్మాయిగా పరిచయం చేసుకుంది, అతని మహల్లోనే ఉంది. అక్కడే ఆమె అతన్ని ప్రేమను గెలుచుకుంది. అందువల్ల ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయినప్పుడు రాజు చాలా బాధపడ్డాడటండి. ఇప్పుడు ఆమె అతని బిడ్డకే జన్మనిచ్చింది. ఆమె యాత్ర యొక్క ఉద్దేశమే ఇది. మరి ఈ ఉద్దేశం నెరవేర్చుకోవటానికి ఆమె మిమ్మల్ని పర్యటనకు అనుమతి అడిగిందండి అని చెప్తుంది ఉన్న రహస్యం. ఇది విన్న రాజు దుఃఖం, కోపం రెండు ఒక్కసారిగా మాయమైపోయాయి. తను కుటుంబంలో ఒక అబ్బాయి పుట్టాడన్న ఆనందంతో కుటుంబం మొత్తం సంతోషంలో మునిగిపోయింది. మరియు అతను తన కుమార్తె యొక్క చాతుర్యం, ప్రేమను ఎంతో మెచ్చుకున్నాడు. నెమ్మదిగా పిల్లవాడు పెరగడం మొదలెట్టాడు. రోజు రోజుకి అతను మరింత అందంగా, తెలివిగా తయారయ్యాడు. కొత్త విషయాలను నేర్చుకుంటున్నాడు. అతనికి కొన్ని కళలు, విజ్ఞాన శాస్త్రాలలో విద్యను అందించారు. అతను చాలా ధైర్యవంతుడు మరియు ప్రతి యుద్ధంలో చాలా నైపుణ్యం కలవాడు. రాజు తన మనవడిని చూసి చాలా సంతోషించేవాడు. ఇతను గొప్ప అతను ఇప్పుడు తన వజీరు అధిపతి కాగలడని ప్రకటించాడు. మరి కొన్ని సంవత్సరాల తర్వాత నా రాజ్యాన్ని ఇతనే ఏలుతాడు కదా, నా రాజుగ తనకి తన తండ్రి రాజుగద్దె ఇవ్వకపోతే నా రాజుగద్దెని నేను ఇస్తాను అని అనుకుంటాడనమాట. కానీ అతని తల్లి అంటే యువరాణి అతన్ని ఒక దొంగగా మార్చాలని పట్టుబడింది. ఈ శిక్షణతో తన లక్ష్యాన్ని సాధించడానికి అవసరమైన అన్ని నైపుణ్యాలు అతనికి వస్తాయని ఆమె భావించింది. అందుకే దేశంలోనే అత్యంత గొప్ప దొంగను పిలిచింది. తన విద్య యొక్క అన్ని రహస్యాలను అతనికి నేర్పించమని ఆజ్ఞాపించింది. రాజు యువరానికి అతనికి కళతో సంతృప్తి చెందితే అతనికి భారీ బహుమతి ఇవ్వబడుతుందని చెప్పారు. ఆ దొంగ తన కళ యొక్క అన్ని రహస్యాలను అతనికి నేర్పించడానికి పూర్తి ప్రయత్నం చేస్తానని, ఇంకా కొన్ని నెలల్లోనే అతన్ని ప్రపంచంలోని గొప్ప దొంగగా మారుస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తాడు. నువ్వు చెప్పేది నిజమో కాదో నేను స్వయంగా చూస్తాను. శుభాంగ్ పలానా చెట్టు ఎక్కి అక్కడ డేగను తెలియకుండా దాని గుడ్లను దొంగలించినట్లయితే నువ్వు అతనికి సరిగ్గా దొంగతనం నేర్పించావని నేను నమ్ముతాను అంది. దొంగ శుభాంగ్ తీసుకువెళ్ళి దొంగతనం యొక్క అన్ని మెలకువలను నేర్పించాడు. తర్వాత అతన్ని రాజమహల్కు తీసుకువచ్చి, వెళ్ళు, నీ తల్లి కోరికను నెరవేర్చు అన్నాడు. శుభాంగు వెంటనే వెళ్ళి ఒక డేగ గుడ్లను పొందుతున్న చెట్టుపై క్షణాల్లో ఎక్కేశాడు. అతను కింద చెయ్యి పెట్టి దానితో తెలియకుండానే గుడ్లను దొంగలించేశాడు. అది చాలాసేపటి వరకు నిశ్శబ్దంగా కదలకుండా కూర్చుని ఉంది. సుబాంగు చెట్టు దిగి గుడ్లను తన తల్లికి ఇచ్చాడు. యువరాణి అప్పుడు ఇంటికి వెళ్తున్న తన కూలీని చూపిస్తూ, చాలా బాగుంది, కానీ సుబాంగ్ ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ మనిషి యొక్క పైజామా తీసుకురా అంది. సుబాంగ్ వెంటనే అక్కడ నుంచి బయలుదేరి ఒక ఒక మైదానం చుట్టూ తిరిగి ఆ కూలీ వెళ్తున్న దారిలోనే అతనికి కొంత దూరంలో కూర్చొని ఒక చెట్టు పైకి చాలా శ్రద్ధగా చూడడం ప్రారంభించాడు. ఆ కూలీ దగ్గరకు వచ్చినప్పుడు అతనికి దానికి సంబంధం లేనప్పటికీ ఆసక్తితో, అరే బాబు, నువ్వు అలా పైకి ఏం చూస్తున్నావు అని అడిగాడు. శుభాంగు, నేనెంత దురదృష్టవంతుణ్ణి, నా పూసల దండ ఈ చెట్టు పైన ఉంది. నేను దానితో ఆడుకుంటుంటే ఆడుకుంటూనే అది పైకి వెళ్ళి వేలాడిపోయింది. నువ్వు నా దండను అక్కడి నుంచి తీసి పెడతావా? నేను నీకు రెండు రూపాయలు బహుమతిస్తాను అన్నాడు. ఆహా, ఎందుకు తిను, ఇప్పుడే తీసుకొస్తా అని చెప్పి ఆ వ్యక్తి చెట్టు పైకి ఎక్కుతాడు. శుభాంగు చెప్పిన కొమ్మ పైకి ఎక్కుతూ ఉండగా శుభాంగుకు ఆ కూలి చెట్టు ఎక్కే ముందు తన పైజామా తీసేస్తాడని అనుకున్నాడు. కానీ అతను తన పైజామా తీయలేదు. అతనికి పైజామా తీయవలసిన అవసరమే లేదని చెప్పాడు. ఇప్పుడు సుబాంగుకి ఏం చేయాలో అర్థం కాలేదు. అతను తన తల్లి వద్దకు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళలేడు. అతన్ని చురుకైన మెదడు పనిచేసింది. అతనికి ఒక రెల్లు గడ్డి దొరకగా దానికి ఒక చివరన చీమల పుట్టలో పెట్టాడు. దాంతో చాలా చీమలు ఆ రెల్లుగడ్డికి పట్టుకున్నాయి. తర్వాత ఆ రెల్లుగడ్డిని తీసుకుని అతను ఆ కూలి వెనుక చెట్టుపైకి మెల్లగా ఎక్కాడు. ఆ చెట్టు చాలా గుబురుగా ఉండడం వల్ల, చాలా దట్టంగా ఉండడం వల్ల, పక్షులు మరియు గాలి శబ్దం వల్ల వెనక సుబాంగ్ వస్తున్నాడని అతను గమనించనే లేదు.
అతని నుండి ఒక గజం దూరంలో ఉండే వరకు చెట్టు దట్టంగా ఉందన్నమాట. శుభంగా రెల్లుగడ్డి ఒక చివరను కూలి పైజామాలో దూర్చాడు. మరో చివరన ఇలాగా అని ఊదీశాడనమాట. చీమలన్నీ వెళ్ళి ఆయన పైజామాలో దూరిపోయాయి. అవకాశం చూసి శుభంగా ఆ రెల్లుగడ్డి చీమలను కూలి పైజామాలో దూర్చేశాడు. కొద్దిసేపటికే పాపం ఆ కూలి కాలును దురద మొదలైంది. అతను కిందకి చూస్తే అతను కాలుపై చీమలే చీమలు. చెట్టు ఎక్కినప్పుడు ఎక్కేసి ఉంటాయిలే, సరే ఇప్పుడు ఇవి అక్కడే ఉన్నాయి కదా. అందుకే అతను తన పైజామా నాడ విప్పి దాన్ని కింద దులపడం మొదలుపెట్టాడు. ఇది చూసి శుభాంగు చాలా సంతోషించి అతను త్వరగా కిందికి దిగి అతని పైజామా తీసుకుని తన తల్లి దగ్గరికి వెళ్ళిపోయాడు. యువరాణి పైజామా చూసి చాలా సంతోషించింది. మాస్టర్ దొంగను మెచ్చుకుంటూ, నీ గురువు నీకు చాలా బాగా నేర్పించాడు, ఇప్పుడు నీ గురించి నాకు ఏ భయం లేదు అంది. ఆమె మాస్టర్ దొంగకు చాలా విలువైన బహుమతి ఇచ్చి అతన్ని పంపించేసింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సుబాంగు మరికొందరు యువకులతో తోటలో ఆడుకుంటున్నప్పుడు ఒక యువకుడు, నీ తండ్రి ఎవరు అని అడిగాడు. సుబాంగుకు ఇది తెలియదు. అది విని సుబాంగ్ చాలా కోపగించుకుని ఆశ్చర్యపోయాడు. అతను వెంటనే ఆటను ఆపేసి తన తల్లి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ, నా తండ్రి ఎవరో చెప్పు అని అడిగాడు. యువరాణి, నాయన, నువ్వు కాశ్మీరు రాజు కుమారుడివి. ఆయనతోనే నా పెళ్లి జరిగింది. కానీ ఆయన నన్ను చాలా నిర్దాక్షిణ్యంగా వదిలేశాడు అంది. శుభాంగు, కానీ అమ్మ, ఇదంతా నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు? నా తాత కూడా నీ అవమానాన్ని తన కత్తితో ఎందుకు ప్రతీకారం తీర్చుకోలేదు అన్నాడు. యువరాణి, తొందరపడాల్సిన అవసరం లేదు. వేరే మార్గాలు చేతిలో ఉన్నప్పుడు ఎవరిని గాయపరచడం లేదా చంపడం అస్సలు అవసరమే లేదు. ఇప్పుడు నువ్వు చాలా చురుకైన తెలివైన పిల్లవాడివి అయ్యావు. నువ్విప్పుడు మీ నాన్న దేశానికి వెళ్ళు. అక్కడికి వెళ్ళి నీ తండ్రిని ప్రియమైన వాడిగా మారు. ఆ తర్వాత ఆయన నిన్ను ఏదైనా ఉన్నత పదవిలో నియమిస్తాడు. తన కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేయటానికి సిద్ధమవుతాడు. విషయం అంతవరకు వచ్చినప్పుడు నన్ను పిలువు. నేను వచ్చి రాజుకు అన్ని విషయాలు చెప్తాను. దానివల్ల ఆయన తప్పు చేశానని నమ్ముతాడు. అప్పుడు బహుశా ఆయన తను వదిలేసిన భార్యను తిరిగి ఇంటికి పిలవచ్చు. తన ధైర్యవంతుడైన తెలివైన తెలివైన కుమారుడికి రాజుగద్దెను ఇస్తాడు అంది. సుబాంగు, సరే, నేను ఈ పని కోసం నా పూర్తి శక్తితో ప్రయత్నిస్తాను అని చెప్పి వెంటనే కాశ్మీర్కు బయలుదేరాడు. ఫ్రెండ్స్, ఇది మొదటి భాగం. దీని రెండవ భాగం తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేయండి, మంచి కామెంట్లు చేయండి, ఛానల్ను తప్పకుండా subscribe చేసుకోండి. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్. నా video నచ్చినట్టయితే like, షేర్, subscribe తప్పకుండా చేసుకోండి. జై శ్రీకృష్ణ.